Hi, hello, welcome back to my channel Minni Collections. Mini కలెక్షన్స్లో అయితే కొన్ని beads, లాకెట్స్ అయితే ఉన్నాయండి. అవి అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది వచ్చేసి ఫ్లవర్ టైప్ అనమాట. మీకు ఫ్లవర్ టైప్ వస్తుందండి. నక్షి beads లోటస్ టైప్ వస్తుందన్నమాట. మీకు ఇది లెంత్ వచ్చేసి 8 ఉంటుంది అనుకుంటున్నా. 9 mm ఉందండి. 9 mm అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటాయండి, ఇలా ఉంటాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నక్షి బాల్స్ అండి, వినాయకుడి నక్షి బాల్స్ అయితే ఉన్నాయండి. ముందు వీడియోలో పెట్టాను చూడండి, ప్రీవియస్ వీడియోలో అయితే ఉన్నాయి. దీనికన్నా ముందు వీడియో పెట్టానండి, అందులో ఉన్నాయి, ఒకసారి చూసేసుకోండి. ఇది వచ్చేసి మీకు 30 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ బీడు. 9 mm బీడ్ అండి, 9 are 10 mm bead అనుకోండి. 9 mm బీడు ఇలా ఉంటుందన్నమాట. మీకు బొకేలాగా కింద గుట్టంలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీకు దగ్గర నుంచి కూడా క్లారిటీగా చూపిస్తున్నానండి. నేనైతే పిక్స్ అయితే పెట్టడం అయితే జరగదండి. మీకు క్లారిటీగా వీడియోలో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది, మధ్యలో హోల్ ఉంటుంది. మీరు వేటికైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీకు హ్యాంగింగ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట, ఏదన్నా బీడ్స్కి వేసుకొని మేకింగ్ చేసుకునే వాళ్ళు. ఓకేనా? మీరు ఏదైనా ఐటమ్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్తోని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. పిక్ పెట్టి ఎన్ని కావాలి అనేది పెట్టేసేయండి. నాకు ఓన్లీ నాకు మెసేజ్ రాసేస్తే నాకు ఏ ఐటమ్ ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే చాలా ఆర్డర్స్ వస్తాయి కదా, అన్నీ తీసుకుంటాం కదా, స్క్రీన్ షాట్ లేనిది మేము కూడా మాకు అంత తొందరగా ఐడియా రాదనమాట. మీరు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మాకు ఈ ఐటమ్ అయితే ఉంది అనేది మేము చెప్పగలుగుతామండి. ఓకేనా? ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? ఎన్ని కావాలి అనేది కూడా పెట్టేసేయండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది తెలుసు కదండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది. మినీ కలెక్షన్ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీకు ఇంకేదైనా ఐటమ్ కావాలంటే ప్రీవియస్ వీడియోస్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారండి. రిప్లై ఇవ్వట్లేదు కాదు, మెసేజెస్ అనేవి మీకు బ్యాక్ వెళ్ళిపోతాయి కదా, రిప్లై ఇవ్వడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. అందరి ఆర్డర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మన వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. కామెంట్ పెట్టేసేయండి. ఇవి మోనాలిసా బీడ్స్ అండి. మంచి quality, first quality Mona Lisa beads అండి. ఇందులో మీకు 2 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నేను స్టార్టింగ్ వీడియో నుంచి కూడా ఇవి చేశానండి. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటాయి. ఈ షైనింగ్ ఎలా అయితే ఉందో సేమ్ ఇలానే షైనింగ్ అయితే ఉంటుందండి. మీరు వీటి మధ్యలో వీటినైనా సరే వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. Your choice అండి, ఎలానైనా సరే చేసుకోవచ్చు. ఇవి సిలిండర్ బీడ్స్ అండి. మోనాలిసాలోని సిలిండర్ టైప్ ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి మనకు ఇలా వస్తాయండి.
ఇలా వస్తాయి శివలింగం టైప్లో, డ్రమ్ షేప్లో ఉంటాయండి. ఓకేనా? శివలింగం టైప్లో ఉంటాయన్నమాట. ఇలా ఉంటాయి. ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి. ఇవి 10 mm సైజ్ ఉంటాయి. ఇది 9 mm size, all 10 mm size అండి. ఇవి 10 mm సైజ్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ లైన్ మాత్రమే ఉందండి. ఇందులో ఇంకొక క్వాలిటీ కూడా నేను చూపిస్తానండి. చిన్న సైజ్ వస్తుంది, అవి క్వాలిటీ కూడా కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. 230 రూపీస్ అండి. సింగిల్ లైనే ఉందండి, స్టాక్ అయితే అవైలబుల్ లేదు. ఎవరికైనా కావాలి ఈ లైన్ కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలరు. మీకు సింగిల్ లైన్ కూడా సరిపోతుందండి. మీరు ఏవైనా సరే గోల్డ్ బాల్స్ వేసుకొని మేకింగ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 13 ఇంచ్ లెంత్ ఉంది. ఇదే షైనింగ్ ఉంటుందండి. ఇవి ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా beads అండి. ఇలానే ఉంటాయి చూడండి. మంచి గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఏ గ్రీన్ అయితే కనిపిస్తుందో అదే గ్రీన్ అండి. ఇదే గ్రీన్ అనమాట. మీరు మేకింగ్ చేసుకునేటప్పుడు గ్రీన్ కలర్ థ్రెడ్ వేసుకొని మేకింగ్ చేసుకొని మీకు అర్థమైపోతుంది. ఇది వచ్చేసేమో లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో. ఓకేనా? మీకు ఇది వన్ లైనే ఉందండి. మీకు 230 రూపీస్ అయితే వస్తుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సింగిల్ లైన్ మాత్రమే ఉందండి, సింగిల్ లైన్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Plus shipping extra. ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా సేమ్. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. స్టాక్ తెప్పించడానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి సింగిల్ పీసే ఉన్నాయి, అందుకనేసి మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మంచి వాటర్ బ్లూ కలర్ అండి. మంచి water blue colour Mona Lisa drops అండి. మంచి వాటర్ బ్లూ కలర్ ఇలా వస్తాయండి. మీకు మధ్యలో వచ్చేసి సిల్వర్ స్ట్రింగ్ వస్తుంది. ఇవి వద్దు అనుకుంటే మీరు ఏవైనా సరే బీడ్స్తోనైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఏవైనా సరే మీరు గోల్డ్ బాల్స్ కానీ లేదనుకోండి ఏవైనా సరే వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా మీరు పలకసారలు అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి వద్దు అనుకుంటే ఇంకా మన దగ్గర గోల్డ్ బాల్స్ అవి ఉన్నాయి కదండి నక్షిలో, అవైనా సరే మీరు యూస్ చేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, మధ్యలోకి వస్తుందండి. ఏవైనా సరే మీరు మేకింగ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి మాకు ఇలానే చాలు అనుకుంటే దీనికైనా సరే జస్ట్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మీకు ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మంచి వాటర్ బ్లూ కలర్ అండి, మంచి వాటర్ బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ మీరు థ్రెడ్ చూసేసుకోండి, ఈ బ్లూ కలరే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 230 రూపీస్లో ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. మీకు షైనింగ్ లుక్ అయితే తెలుస్తుంది కదా ఆల్రెడీ. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మిడిల్లో వచ్చేసి బిగ్ సైజ్ వస్తుందండి. మీకు లాస్ట్కి వచ్చేసి కొద్దిగా చిన్న సైజ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా?
ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అలాగే మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మినీ కలెక్షన్ ఛానల్కి అయితే చాలా లైక్స్ తక్కువ వస్తున్నాయి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కలెక్షన్ నడుస్తుంది కదా మినీ కలెక్షన్స్లో, ఏదైనా ఐటమ్ నచ్చితే వాళ్ళు కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు. ఓకేనా? పలకసారలండి. పలకసారలు 3 mm సైజు పలకసారలండి. మీకు ఇందులో 30 పీస్ వస్తాయండి. ఇలా ప్యాకెట్ వస్తుందన్నమాట. 25 రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇవి కూడా క్వాలిటీ బాగానే ఉంటాయండి. నేను మొన్న చూపించిన మైక్రో గోల్డ్ పాలిష్ మీకు స్ప్రింగ్ లాగా వస్తుంది అది. ఇది అయితేనేమో ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది, మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవి వచ్చేసి మీకు ఇలా ప్యాకెట్ వైజ్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇవి హుక్ అండి. Micro gold polish hook, 4 rings hooks అనమాట. ఇలా వస్తాయండి, మీరు చూసుకోండి. ఇలా ఇంత సైజ్ అయితే ఉంటుందన్నమాట. మీకు 4 రింగ్స్ వస్తాయి. 4 రింగ్స్ వస్తాయి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇలా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే ఇది కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఎందుకు చూపిస్తున్నామంటే చాలామందికి హుక్స్ హుక్స్ అని అడుగుతున్నారండి. అందుకనేసి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ అండి ఇది. Micro gold polish. ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవి కొన్ని ఐటమ్స్ ఒకరు మన దగ్గర ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని ఎట్లాంటి రెస్పాన్స్ లేదనమాట. అందుకనేసి ఇది మళ్ళీ మేము వీడియోలో చూపించడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకు లేత ఆకుపచ్చ గ్రీన్ ఉంటుంది కదండి, ఆ కలర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇలా ఉంటుంది. ఇందులో లైన్స్ వచ్చేసి 7, 8 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 8 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లేత గ్రీన్ అండి. మీకు వీడియోలో కనిపిస్తున్న డార్క్ గ్రీన్ కాదు, లేత గ్రీన్ ఉంటుంది. ఇలా ఉంటుందండి. లేత గ్రీన్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి ఆర్డర్ పెట్టేశారు, తీసుకుంటామని చెప్పేశారు. బిల్ వేసిన తర్వాత ఎట్లాంటి రెస్పాన్స్ లేదనమాట వాళ్ళ దగ్గర నుంచి. అందుకనేసి మళ్ళీ వీడియోలు అయితే పెట్టడం జరిగిందండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. 50 రూపీస్ పడుతుంది. షైనింగ్ బీడ్స్ స్పిన్నర్స్ అండి. షైనింగ్ బీడ్స్ మీకు ఏదైనా ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే వాట్సాప్ చేయండి. నాకు స్క్రీన్ షాట్తో పెట్టండి ప్లీజ్, అందరికీ చెప్తున్నాను. కొంతమంది చాలా మంచిగా క్లియర్గా పెట్టేస్తున్నారు, కొంతమందికి రావట్లేనట్టుంది, మెసేజ్ చేస్తున్నారండి. అందుకనేసి చాలా మెంబర్స్ అయితే మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. ఓకేనా? ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి. ఇలా ఉంటుంది. ఇవి మన దగ్గర చాలా స్టాక్ ఉండే, ప్రస్తుతానికైతే లేవన్నమాట. ఇవి వచ్చేసి ఒకరు ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళు రిప్లై లేదండి. అందుకనేసి మళ్ళీ నేను ఇవి వీడియోలో అయితే పెట్టేస్తున్నాను. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. 16 ఇంచెస్ ఉంటుంది అనుకుంటున్నానండి.
చాలా మంచిగా మేకింగ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్టుగా మేకింగ్ అయితే చేసుకోవచ్చండి. మీకు 15 ఇంచెస్ అయితే ఉంటుందండి. పర్టికులర్గా 16 అయితే లేదండి, అందుకనేసి 15 చెప్తున్నాను. ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. చూడండి, ఇవి కూడానండి. ఇవి ఒకటి, ఇది ఒకటి, ఇంకా ఇంతేనండి. వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టారు, వాళ్ళు రెస్పాన్స్ లేదు, మళ్ళీ వీడియోలో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. బ్లూ కలర్ అండి, వాటర్ బ్లూ కలర్ ఒకటి, గ్రే కలర్ అండి. మీకు లైట్ గ్రే కలర్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ ఉంటుందండి, లైట్ గ్రే కలర్ ఉంటుంది. ఓకే, ఇవి 4 లైన్స్ ఉన్నాయి, ఇవి 3 లైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 16 ఇంచెస్ లెంత్ ఉంటుందండి ఇవి, ఎందుకంటే ఇవి 3 mm సైజు, ఇంతకుముందు కూడా చెప్పాము. ఇవి 20 రూపీస్ లైనా 18 రూపీస్ ఉన్నాయండి. 20 రూపీస్ అనుకుంటాను, ఇవి 20 రూపీస్ అనుకుంటానండి. 20 కాదు 18 అనుకుంటా, 20 are 18, 18 అనుకోండి. 18 రూపీస్ అండి సింగిల్ లైన్ వచ్చేసి. 4 లైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే 4 లైన్స్ తీసేసుకోండి, 4 లైన్స్ తీసుకోండి. నేను సింగిల్ లైన్ అయితే ఇవ్వనండి, 4 లైన్స్ ఉన్నాయి, 4 లైన్స్ తీసుకోండి. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది, 3 mm సైజు, 3 mm సైజ్ అండి. ఇది కూడా సేమ్ అండి. ఇది 3 లైన్స్ ఉన్నాయి, ఇవి 4 లైన్స్ ఉన్నాయండి, ఇవి 3 లైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 3 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 16 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు మేకింగ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, ఇవి స్పిన్నర్స్ బ్లాక్ బీడ్స్ అండి. స్పిన్నర్స్ బ్లాక్ బీడ్స్ మేకింగ్ చేసే ఉంటుంది, మేకింగ్ చేసే ఉంటుందండి. మీరు సింగిల్ లైన్కి అయినా సరే మీరు ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ హుక్ హోల్ రింగ్ ఉంటుంది కదండి, రింగ్ని జస్ట్ మీరు ఇలా అనేసుకొని ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అటాచ్ చేసుకోవాలండి. ఇలా మనం టైట్గా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ లాకెట్ కావాలన్నా ఆ లాకెట్ జస్ట్ ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా రింగ్ ఉంటుంది. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే కొంతమందికి తెలియట్లేదు అనమాట, అందుకనేసి వాళ్ళ గురించి అయితే వీడియో చేయడం చూపిస్తున్నానండి. మీరు ఇది చూడొద్దు అనుకుంటే వీడియో స్కిప్ చేసుకోండి, ముందుకు వెళ్ళిపోతారు. ఇలా జస్ట్ ఇలా హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఇంతే.
ప్లేయర్తో గట్టిగా దగ్గర కనేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా చూడండి, సింపుల్గా సింగిల్ లైన్ స్పిన్నర్స్తోని మాల అయితే చాలా బాగా సెట్ అయింది. చాలా బాగుంటుందండి. ఇంకా చాలా లాకెట్స్ అడుగుతున్నారండి. లాకెట్స్ వచ్చేసి ఇది ఒకటి అవైలబుల్ ఉందండి. ఇది కూడా సింగిల్ లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. లక్ష్మీదేవిది ఇలా ఉంటుంది చూడండి ఒకసారి. సింగిల్ పీసే ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది 120 రూపీస్ పడుతుందండి. మీరు కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి. మన దగ్గర ఉన్నాయైతే చూపించడం అయితే జరుగుతుంది కదా. ఇది వచ్చేసి కూడా సింగిల్ ఐటమే ఉందండి. 150 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది 150 రూపీస్, ఇది 60 రూపీస్ లైన్ అయితే పడుతుంది అనమాట. మీకు రెండు కలిపి కావాలనుకుంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఓకేనా? బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. మధ్యలో వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇవి ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఇలా ఉంటాయండి బీడ్స్ వచ్చేసి. నేను ముందు చూపించాను కదా మోనాలీసాలో ఫస్ట్ క్వాలిటీ, అవి వేరు ఇవి వేరు అనమాట. ఇవి వచ్చేసి మీకు ఇవి 7 mm సైజ్ ఉంటాయండి. 7 mm సైజ్ ఉంటాయి. సేమ్ మోడల్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇలా శివలింగం టైప్లో ట్యాబ్లెట్ టైప్లో ఉంటుందన్నమాట. కొద్దిగా రౌండ్ షేప్లో వస్తుందండి. ఇలా ఉంటుంది. 7 mm సైజ్ అండి. ఇవి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది లెంత్ కూడా నేను మీకు చూపిస్తానండి. మీకు లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. 16 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సారీ అండి, 15 ఇంచెస్ ఉందండి. 15 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 30 రూపీస్ లైన్ పడుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుందండి క్వాలిటీ అయితే. మీరు చూడండి, ఫస్ట్ చూపించిన అయితే అవి మంచి క్వాలిటీ అండి. అవి షైనింగ్ లుక్ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు సైజు కూడా తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా తక్కువ ఉంటుంది అనమాట. మీకు షైనింగ్ లుక్ అయితే రాదనమాట. మీకు ఇందాక 3D shining look వచ్చింది కదా, ఆ షైనింగ్ లుక్ అయితే రాదనమాట. మీకు జస్ట్ వేసుకోవడానికి హారంలాగా సెట్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే స్టాక్ అయితే ఉందండి ఇవైతే. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. లెమన్ ఎల్లో అండ్ ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇంకా కలర్స్ చూస్తాను, ఉన్నాయి అనుకుంటాను, అంత ఐడియా లేదు. మా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను కలర్స్ చూసి చెప్తాను మీకు. ఓకేనా? ఇది కూడా మీకు 30 రూపీస్ పడుతుందండి లైన్ వచ్చేసి. 30 రూపీస్ లైన్ పడుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మంచి క్వాలిటీ బాగుంటాయండి ఇవి కూడా. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. 30 రూపీస్ లైన్ అండి. మంచి ఆఫర్ సేల్లో వచ్చేస్తున్నాయి. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను నిన్న వీడియోలో చూపిస్తానన్నాను కదండి, వీటికండి ఇలా వచ్చేస్తుంది అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇది. మైక్రో గోల్డ్ పాలిష్ మీకు టోటల్గా ఇలా మేకింగ్ చేసి ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీకు బీడ్స్ వచ్చి కూడా 4 mm సైజ్ ఉంటాయండి. 4.5 ఉన్నాయండి. 5 mm సైజ్ అండి, అటు ఇటుగా 4 mm సైజేనండి. కొద్దిగా అటు ఇటుగా ఉంది కానీ 4 mm సైజ్ అనమాట. మీకు ఇలా వస్తాయండి, ముత్యాల లాగే ఉంటాయి. మీకు ఇవి ఒరిజినల్ ముత్యాలు కాదండి, ప్లాస్టిక్ అనమాట. ఒకసారి చూడండి, మొత్తం ఇలా మేకింగ్ చేసి వస్తుందన్నమాట. మీరు దేనికైనా సరే వేసుకోవచ్చండి. నేను నిన్న చూపిస్తానన్నది ఇదేనండి, మర్చిపోయాను. దీనికి ఇలా మనం ఇలా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. 3 lines are 2 lines ఇలా మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. జస్ట్ సింపుల్గా చాలా బాగా అయిపోతుంది. ఎక్కువ కష్టపడకుండా మనకు ఇలా మేకింగ్ చేసిన పర్ల్స్ ఐటమ్తోనే చాలా బాగా ఐటమ్ అయితే రెడీ అయిపోతుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్కు పెట్టేసుకుంటే సరిపోతుంది. 3 లైన్స్ కూడా వేసుకోవచ్చు అండి. 3 లైన్స్ కూడా వేసుకోవచ్చు. ఈ లాకెట్కి అయితే ఇలా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. రాణిహారం చూడండి, సూపర్ ఉంది కదా. ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది మీకు లెంత్ వచ్చేసి ఇది టోటల్గా ఒక లైన్ తీసుకోవాలండి. టోటల్గా ఒక లైన్ వస్తుంది. ఎంత వస్తుంది అనేది నేను చెప్తాను. 24 24 25 26 27 28. ఒక్క నిమిషం చెప్తాను. మీకు 4 లైన్స్ పెడితే 8 వరకు వస్తుందండి. మీకు 4 లైన్స్ ఇలా 4 లైన్స్ అనమాట. మీకు 36 ఇంచెస్ అయితే ఉంటుందండి. 32 ఇంచెస్ ఉంటుంది, 32 ఉంటుందండి.
32 ఉంటుందన్నమాట. ఇందులో కూడా 3 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. 3 లైన్సే అవైలబుల్ ఉన్నాయండి. 3 లైన్సే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు 199 రూపీస్ పడుతుందండి. ఇప్పుడు ఇది టోటల్గా ఇలా లైన్ కలిపి 199 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే 100 and 100% చాలా బాగుందండి. మీరు యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. 199 రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ వచ్చేసి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 3 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉందండి. మీకు క్వాలిటీ కూడా ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలానే ఉంటుందండి క్వాలిటీ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మీకు 32 ఇంచెస్ వస్తుందన్నమాట. ఓకేనా? మీకు దీంతో కూడా మీకు ఇది కూడా మీరు వేసుకోవచ్చండి. 2 లైన్స్ అలా మీరు మాలలాగా వేసుకొని జస్ట్ హుక్ పెట్టేసుకొని ఇలా లాకెట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా లాకెట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీ ఇష్టం అండి. ఇది లాకెట్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఇది లాకెట్ వచ్చేసి 299 పడుతుంది, 320 పడుతుందండి. 320 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ వస్తుంది. కింద మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉంటాయి. పైన కూడా మీకు ఇలా 2 లైన్స్ లాగా మేకింగ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ హోల్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంటుంది. ఓకే, మీరు లేదు చౌకర్ లాగా యూస్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చండి. చౌకర్కి కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా వస్తుందండి పెండెంట్, ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. ఇక్కడ సైడ్కి వచ్చేసి హోల్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ హుక్ అయితే ఏం లేదు, ఇలా ఉన్నాయన్నమాట. మీరు అలా కాకుండా కూడా చంద్రహారం టైప్లో కూడా మీరు దీన్ని ఈ లాకెట్ని యూస్ చేసుకోవచ్చండి. ఓకేనా? పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ నక్షి పాలిషింగ్లో వస్తుంది. నక్షి పాలిషింగ్ అండి. మీరు ఇలా చౌకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ లాకెట్. ఓకేనా అండి? ఇవైతే అవైలబుల్ ఉన్నాయండి. 3 లైన్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఇందాక చూపించిన దాంట్లో పిస్తా గ్రీన్ ఒకటి అవైలబుల్ ఉందండి. పిస్తా గ్రీన్ ఒకటి అవైలబుల్ ఉంది. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 30 రూపీస్ అండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. ఇది సింగిల్ లైనే ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు బ్రాస్లెట్కి యూజ్ అవుతుంది, చైన్ లాగా యూజ్ అవుతుంది. మీరు మేకింగ్ ఎలా చేసుకుంటే అలా యూజ్ అవుతుంది. లేదనుకోండి మీకు చాలా తక్కువ బడ్జెట్లో మీకు ఇలా చౌకర్ మోడల్ లాగా కూడా యూజ్ అవుతున్నాయి అన్నమాట. ఓకే.
నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయన్నమాట. క్వాలిటీ బాగుందండి. క్వాలిటీ బాగుంది. ఇలా ఉంటాయి. మీరు వేసుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్లో వేసి పెట్టుకోండి చాలు. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి, అవి చూపిస్తాను. ఓకేనా? వీడియో మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Minni Collections ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ తేవడానికి అయితే ట్రై చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఇంకా నేను మంచి మంచి కలెక్షన్స్ అయితే తేవడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్కి అయితే లైక్ ఇవ్వండి. ఈ వీడియోని అయితే పోస్ట్ చేయండి. ఇలాంటిది తక్కువ తక్కువ కాస్ట్లో ఉన్నాయి కూడా మీకు ఇవి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి అండ్ హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. తర్వాత అయితే ఈ కాస్ట్ ఉంటుందో లేదో నేను కూడా చెప్పలేనండి. ఇప్పుడు నడుస్తున్న కాస్ట్ మాత్రమే నేను ఇవ్వగలుగుతున్నాను. తర్వాత ఏ కాస్ట్ ఉంటే నేను ఆ కాస్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇది నేను 199 ఇవ్వగలుగుతున్నానండి. నెక్స్ట్ టైం ఇది 199 ఉంటుందో లేకపోతే 220 ఉంటుందో ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదనమాట. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్షాట్ తీసి వాట్సాప్ చేయండి. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఇది మాత్రం చేయండి ప్లీజ్. Thank you అండి. బాయ్.